జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి. ఈ రెండు విషయాలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా తెలియజేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ రెండు అంశాలని ఎందుకు తెలియజేశానంటే, జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి. ఈరోజు మొట్టమొదటిగా మనకి 10వ తరగతి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి 10వ తరగతి విద్యార్థులు మరియు విద్యార్థినులు ప్రత్యేకంగా పబ్లిక్ పరీక్షలు రాస్తున్న తరుణంలో వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా విద్యార్థులందరూ ప్రతి ఒక్క చోట ఎగ్జామ్ రాస్తున్న పబ్లిక్ 10వ తరగతి పబ్లిక్ పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులకు అందరికీ ఈ సమయంలో అందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎగ్జామ్ రాసేటప్పుడు కొన్ని మెలకువలు పాటించవలసిందిగా కోరుచున్నాం. ఆ మెలకువలు ఏంటంటే, సమయానికి ఎగ్జామ్ హాల్కి హాజరు కావాలి హాల్ టికెట్తో. అదేవిధంగా రాసేటప్పుడు ముందు జాగ్రత్తలతో మీకు ఏదైతే క్వశ్చన్స్ తెలుసో వాటిని ఎంపిక చేసుకోవాలి. రెండోది, ఎంపిక చేసుకున్నటువంటి ప్రశ్నాపత్రంలో ఎంపిక చేసుకున్నటువంటి ప్రశ్నలకు సరైన సమాధానము ధీటుగా మొదటి పేజీ కానీ రెండో పేజీలో కానీ క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో రాసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మీకు సగం తెలిసి సగం తెలియనటువంటి క్వశ్చన్స్కి ఆ తర్వాత పేజీలో రాయాలి. ప్రత్యేకంగా మీరు రాసేటప్పుడు మీ ఆరోగ్యమైనటువంటి ఆరోగ్య సూత్రాలు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఏదేమైనా మీకు ఈ పబ్లిక్ పరీక్షలు మీ జీవితంలో తొలి మెట్టుగా పరిగణించబడుతుంది కాబట్టి మీరందరూ కూడా గొప్పగా ఎగ్జామ్ రాసి గొప్పగా ఉన్నతమైనటువంటి మార్కులు సాధించి మీరు అనుకున్న లక్ష్యాలకి ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అవ్వడం కావచ్చు, మంచి కాలేజీకి సెలెక్ట్ అవ్వడం కావచ్చు. దీనికంతా ప్రధాన కారణము మీరు రాస్తున్నటువంటి ఈ 9-10 సంవత్సరాల్లో చదివినటువంటి 10వ తరగతి వరకు చదివినటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని ఈ పబ్లిక్ పరీక్షల్లో మీరు అందించినట్టయితే మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలకు అందుకునేదానికి ఈ పబ్లిక్ పరీక్షలే నాంది పలుకుతుందని, మీ జీవితానికి మలుపు తిరగడానికి ఈ పబ్లిక్ పరీక్షలే ప్రధాన కారణం అవుతామని ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ అందరికీ all the best, all the best, all the best. Thank you.